Hi friends, welcome back to our channel Anu Pilla vlogs. ఈరోజు మరొక టేస్టీ రెసిపీ ఏంటంటే గుడ్ల పులుసు. నా స్టైల్లో గుడ్ల పులుసు ఎట్లా చేస్తా అనేది చూపిస్తా, చూసేయండి. దీనికోసం ముందుగా కొద్దిగా చింతపండు నానబెట్టుకొని ఒక నాలుగు గుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఆ నాలుగు గుడ్లను అయితే అందులో కొద్దిగా వేయించుకోండి. అట్లా వేయించుకోవడం వల్ల గుడ్డు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఆ గుడ్లను అయితే తీసి పక్కకు పెట్టుకోండి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఓకే, ఒకవేళ సరిపోదు అనుకుంటే కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు, ఒక రెండు నుంచి మూడు వరకు అయితే ఎండుమిర్చి వేసుకొని, ఎండుమిర్చి గోలేటప్పుడు అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, అవి కలుపుకున్న తర్వాత అవి త్వరగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు అయితే వేసుకోరి. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లి ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఈ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోరి. ఇట్లా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోరి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోరి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని అయితే ఇలా పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత పులుపుకు తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇట్లా వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని బాగా మరిగించుకోవాలి. దీనికోసం మూత పెట్టి మరిగించుకోండి. మరిగేటప్పుడు మూత అయితే తీయండి, ఎందుకంటే అట్లనే ఉంటే పొంగిపోతుంది ఉప్పు తక్కువ ఉంటే. సో ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకైతే రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం ఉప్పు ముందుగా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా తక్కువగానే వేసుకోండి. అందులోకి ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దింత ధనియాల పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా మరిగించుకోండి చింతపులుపును. ఇది బాగా మరిగేటప్పుడు మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నటువంటి ఆ గుడ్లను అయితే ఇందులో అయితే వేసుకోండి. ఈ విధంగా చిక్కబడ్డ తర్వాతనే ఎగ్స్ అనేది వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోండి. ఫైనల్గా గుడ్ల పులుసు అయితే అయిపోయింది. సో మీకు ఎట్లా అనిపించిందో మీరు కూడా ట్రై చేసి తప్పకుండా నాతోటి షేర్ చేసుకోండి.